Voice of Whimsy వరల్డ్కి స్వాగతం. సాధారణంగా మనం సోషల్ మీడియాలో చూసేవన్నీ Rich vs Middle Class వీడియోలే. కానీ నిజానికి మన చుట్టూ, మన ఇంట్లో కనిపించే అసలైన తేడా మిడిల్ క్లాస్కి మరియు లోవర్ మిడిల్ క్లాస్కి మధ్య ఉంటుంది. ఇది ఒకరిని తక్కువ చేయడం కాదు, మనందరి జీవితాల్లో ఉండే చిన్న చిన్న సర్దుబాట్లు, ఆశలు, ఆరాటాల గురించి మాట్లాడుకుందాం. వీకెండ్ వచ్చిందంటే చాలు మిడిల్ క్లాస్కి ఈ వారం ఏ మాల్కి వెళ్దాం, ఏ సినిమా చూద్దామని ప్లాన్ చేస్తారు. కార్లోనో లేదా క్యాబ్లోనో వెళ్ళి ఒక రెస్టారెంట్లో డిన్నర్ చేసొస్తారు. బడ్జెట్ ఆలోచిస్తారు, కానీ కంఫర్ట్ కూడా అంతే ముఖ్యం వీళ్ళకి. లోవర్ మిడిల్ క్లాస్ వీళ్ళకి వీకెండ్ అంటే ఇంటిని శుభ్రం చేసుకోవడం, పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకోవడం. సాయంత్రం సరదాగా అంటే దగ్గరలో ఉన్న పార్క్కో లేదా టెంపుల్కో వెళ్తారు. ఇంట్లోనే స్నాక్స్ చేసుకొని అందరూ కలిసి కూర్చొని టీవీలో వచ్చే స్పెషల్ ప్రోగ్రామ్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తారు. ఆ చిన్న ఆనందమే వీళ్ళకి కొండంత బలం. మిడిల్ క్లాస్ షాపింగ్ అంటే ఆన్లైన్ యాప్స్ ఓపెన్ చేస్తారు. ఆఫర్స్ ఉన్నాయా, డిస్కౌంట్స్ వస్తున్నాయా అని చూస్తారు. బ్రాండెడ్ వస్తువులు కావాలి, కానీ అవి ఈఎంఐలో దొరికితే ఇంకా సంతోషం. అవసరం లేకపోయినా కొన్నిసార్లు తక్కువ ధరకు వస్తుంది కదా అని కొనేస్తారు. లోవర్ మిడిల్ క్లాస్ షాపింగ్ చాలా పక్కాగా ఉంటుంది. ఒక వస్తువు కొనాలంటే అది ఎంతవరకు అవసరం అని వంద సార్లు ఆలోచిస్తారు. రోడ్డు పక్కన బజార్లలో బేరమాడి కొనడంలో ఉండే తృప్తి వీళ్ళకి ఇంకెక్కడా దొరకదు. అనవసరమైన ఖర్చు అంటే వీళ్ళకి భయం కాదు, అది ఒక బాధ్యత. మిడిల్ క్లాస్ పిల్లలకి స్కూల్ చదువుతో పాటు ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉండాలి. Summer camps, skating, music classes, ఇలా పిల్లల గ్రోత్ కోసం ఇన్వెస్ట్ చేస్తారు. మా అబ్బాయి అది నేర్చుకుంటున్నాడు, మా అమ్మాయి ఇది నేర్చుకుంటుంది అని గర్వంగా చెప్పుకుంటారు. లోవర్ మిడిల్ క్లాస్ పిల్లలకి వీళ్ళ ప్రధాన లక్ష్యం మంచి మార్కులు రావడం. ఇంట్లోనే కూర్చొని హోంవర్క్ చేయించడం, వీలైతే దగ్గరలో ఉన్న తక్కువ ఫీజు ట్యూషన్కి పంపడం. పిల్లల భవిష్యత్తు కోసం తండ్రి ఓవర్ టైం డ్యూటీ చేస్తారు. తల్లి తన కోరికల్ని దాచుకుంటుంది. వాళ్ళకి చదువే ఒక పెద్ద ఆస్తి. మిడిల్ క్లాస్ భోజనం డైలీ మీల్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి. అప్పుడప్పుడు స్విగ్గీ, జొమాటో ఆర్డర్లు కామన్. ఇంట్లో కూరగాయలతో పాటు ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ లాంటివి స్టాక్ ఉంటాయి. ఏదైనా స్పెషల్ రోజు వచ్చిందంటే గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారు. లోవర్ మిడిల్ క్లాస్ ఆహారం చాలా సింపుల్. పప్పు, అన్నం, దానికి తోడు ఒక ఆవకాయ లేదా పచ్చడి. కూరగాయల ధరలు పెరిగితే ఆ వారం ఆ కూర వండటం మానేస్తారు. కానీ చుట్టాలు ఎవరైనా వస్తే మాత్రం ఉన్న దాంట్లోనే బెస్ట్గా పెడతారు. పండగ వస్తే చేసే పిండి వంటల కోసం ఏడాదంతా ఎదురు చూస్తారు.
మిడిల్ క్లాస్కి భవిష్యత్ సెక్యూరిటీ గురించి టెన్షన్ ఉంటే, లోవర్ మిడిల్ క్లాస్కి రేపటి ఖర్చుల గురించి టెన్షన్ ఉంటుంది. కానీ ఒక్కడ ఇక్కడ ఒక విచిత్రం ఏంటంటే, వనరులు తక్కువగా ఉన్న లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లోనే ఒకరికొకరు తోడుగా ఉండటం, చిన్న విషయాలకే పొంగిపోవడం ఎక్కువగా కనిపిస్తుంది. సంతృప్తి అనేది డబ్బులో లేదు, మనం పంచుకునే ప్రేమలో ఉంటుంది. ఇదంతా విన్నాక మీకు ఏమనిపిస్తుంది? లోవర్ మిడిల్ క్లాస్ అంటే కేవలం కష్టాలేనా? కాదు. నా దృష్టిలో లోవర్ మిడిల్ క్లాస్ అనేది ఒక గొప్ప ట్రైనింగ్ సెంటర్. నిజానికి మన దేశంలో సక్సెస్ అయిన మోస్ట్ పవర్ఫుల్ మనుషులందరూ ఈ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చిన వాళ్ళే. ఎందుకో తెలుసా? డబ్బు వీళ్ళ డబ్బు విలువ వీళ్ళకి తెలిసినంతగా ఎవ్వరికీ తెలియదు. ఒక వస్తువు విరిగిపోతే పారేయడం కాదు, రిపేర్ చేసుకొని ఎలా వాడుకోవాలో వీళ్ళకి తెలుసు. అదే వాళ్ళని ప్రాబ్లమ్ సాల్వర్స్గా మారుస్తుంది. తల్లిదండ్రుల కష్టం కళ్ళ ముందే కనిపిస్తుంది కాబట్టి నేను ఏదో ఒకటి సాధించాలి అనే కసి వీళ్ళల్లో ఎక్కువగా ఉంటుంది. ఒక్క చిన్న మాట, మీరు ఈరోజు చిన్న ఇంట్లో ఉండొచ్చు, సెకండ్ హ్యాండ్ బండి వాడుతుండొచ్చు, లేదా బ్రాండెడ్ బట్టలు లేవని బాధపడుతుండొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, మీ ఆర్థిక స్థితి మీ వ్యక్తిత్వాన్ని నిర్ణయించదు. మీ దగ్గర ఉన్న ఈ పోరాడే గుణం మీకు ఒక పెద్ద ఆస్తి. ఈరోజు మీరు పడుతున్న ప్రతి కష్టం రేపు మీరు ఎదిగే కోటకి ఒక పునాది రాయి లాంటిది. ఇప్పుడు తలదించుకొని కష్టపడితే రేపు సమాజంలో గర్వంగా తలెత్తుకొని తిరిగే రోజు వస్తుంది. మన ప్రయాణం ఎక్కడ మొదలైంది అన్నది ముఖ్యం కాదు, మనం ఎక్కడికి చేరుకున్నాం అనేదే ముఖ్యం. Be proud of your roots, but never stop growing.